Welcome to Raj News. నేను శ్రీకాంత్. సంక్రాంతి పండుగ వచ్చిందంటే తెలంగాణలో మరి ముఖ్యంగా శైవక్షేత్రాలు కిటకిటలాడుతూ ఉంటాయి. జనరల్గా మహాశివరాత్రికి శైవక్షేత్రాలు చాలామంది భక్తులతో కిక్కిరిసిపోతూ ఉంటాయి. బట్ తెలంగాణలో మాత్రం కొన్ని పుణ్యక్షేత్రాలు మాత్రం ప్రజలతో భక్తులతో కిక్కిరిసిపోతూ ఉంటాయి. మరి ముఖ్యంగా తెలంగాణ అంటేనే ఒక జన జాతర నడుస్తూ ఉంటుంది. తెలంగాణలో జాతర కల్చర్ ఎక్కువగా ఉంటుంది. మేడారం జాతర ఎంత ప్రసిద్ధియో, ఆ తర్వాత నాగోబా జాతర ఎంత ప్రసిద్ధియో, అటు కొత్తకొండ జాతర కానీ ఇటు ఐనవోలు జాతర కానీ చాలా ప్రసిద్ధి చెందినటువంటి జాతరలు ఈ జాతరలు. మోరోవర్ ప్రస్తుతానికి మనం ఐనవోలులో ఉన్నాం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉన్నాం. సో శ్రీశైలం మల్లన్న స్వామి ప్రత్యేకత ఎంత ఉంటుందో ఐలోని మల్లన్న ప్రత్యేకత కూడా అంతే ఉంటుంది. దరిదాపు 1000 సంవత్సరాల చారిత్రక నేపథ్యం, 1000 సంవత్సరాల ఒక వైభవం, ఒక చరిత్ర ఈ పుణ్యక్షేత్రానికి ఉంది. సో ప్రస్తుతానికి మనం ఐలోని మల్లన్న క్షేత్రంలో ఉన్నాం. సంక్రాంతి సంబరాలు నడుస్తున్నటువంటి టైంలో ఐలోని జాతరలో బోనాలు ఇక్కడ స్వామివారికి అప్పచెప్తా ఉంటారు. అట్ సేమ్ టైం ఇక్కడ శివసత్తుల పూనకాలు ఉంటా ఉంటాయి. డప్పు చప్పుళ్లతోటి స్వామివారికి మొక్కులు సమర్పించుకోవడానికి ఐలోని మల్లన్న క్షేత్రానికి వస్తూ ఉంటారు. మనం చూడొచ్చు ఇక్కడ అందరూ కూడా బోనాలు ఇప్పుడే బోనాలు తయారు చేసుకుంటున్నారు. సో ఈ బోనాల్లో వంట అంటే స్వామివారికి నైవేద్యం చేసి, సో అక్కడ నుంచి ఈ బోనాలు నెత్తిన పెట్టుకొని వేప కొమ్మలతో, పువ్వులతో, మాలలతో ఈ బోనాలు నెత్తిన పెట్టుకొని స్వామివారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. సో చాలామంది ఇక్కడ ఉన్నటువంటి అంటే వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఐలోని జాతరకు వస్తూ ఉంటారు. ఇది ఐలోని జాతర మరీ ముఖ్యంగా ఉగాది వరకు జరుగుతూ ఉంటుంది. అంటే దరిదాపు సంక్రాంతి పండుగ భోగి పండుగ రోజు మొదలై ఉగాది పండుగ వరకు జరుగుతూ ఉంటుంది. 3 నెలల పాటు జరిగేటువంటి పండుగ ఐలోని జాతర అన్నమాట చెప్పాలి. సో ప్రస్తుతానికి మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు. సో ఇక్కడ బోనాలు తయారు చేస్తున్నారు చూడొచ్చు మనం. సో బోనం పైన బోనం అంటే నెత్తిన బోనం పెట్టి ఆ పైన గండద్వీపం పెట్టి స్వామివారికి మొక్కులు సమర్పించుకునేటువంటి ఒక నేపథ్యం మనం ఇక్కడ చూడొచ్చు. సో బోనాలు సమర్పిస్తున్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సో ఏం చేస్తున్నారు? బోనం ఎట్లా తయారు చేస్తున్నారు? స్వామివారికి ఏం మొక్కు అప్ప చెప్తున్నారు?
స్వామికి ఒడిబియ్యం పోస్తాము. ఫస్ట్ బండారు చెప్పి ఒడిబియ్యం పోస్తామండి. ఒడిబియ్యం పోసిన తర్వాత స్నానాలు చేసి దేవునికి నైవేద్యం వండుతామండి. అంటే పాలు, పెరుగు, అది పల్లీలు, బెల్లం వేసి నైవేద్యం వండుతామండి. వండిన తర్వాత దేవునికి సమర్పించుకొని వస్తామండి. పటం వేస్తామండి. తర్వాత పటం వేసిన తర్వాత బోనాలు ఎత్తుకొని పోతామండి. కానీ ఇక్కడికి వచ్చిన కాంచి చాలా చాలా మంచిగా ఉంది. అందరం మంచిగా ఉన్నాం, నిమ్మలంగా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ? ఎన్ని ఏళ్ళ నుంచి బోనాలు చేస్తున్నారు?
దాదాపు రాబట్టి 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళ నుంచి బోనం తీస్తున్నా. 10 సంవత్సరాల నుంచి ఇంతమంది వచ్చినాం, ఒక్కలం కూడా కాదు, 10 మంది వచ్చినాం. 10 మంది వరకు ఏటేటా జనమే పెరుగుతారు కానీ జనం తగ్గట్లేరు. జనం పెరుగుతారు కానీ పోలీసుల వల్ల ఇబ్బంది ఉంది. మూటలు మొయ్యని ఆడుంటే ఇటు తీసుకురావడం, ఈడుంటే ఆడి తీసుకుపోవడము, ఇది ఇబ్బంది అవుతుంది. ఏడికి పోయినా ఇవి అటు పోతున్నాం, ఇటు అంటారు, ఇటు పోతే అటు పోతారు. ఎర్ర టెండలు కూర్చోబెడుతున్నారు. దేవిని మొత్తం కబ్జా చేసుకుంటారు వాళ్ళు.
ఇన్నాం ఇంతమంది ఎండలు ఎర్రటి ఎండలు ఉన్నాం మేము. దేవుని ఇంత పొద్దున్న దాకా ఉండి నెత్తిలో బోనం ఎత్తుకొని ఆడి పాడుంటే మాకు ఏమన్నది లేదు, నీడ లేదు, అసలు టెంట్ కూడా ఏది లేదు. అవన్నీ ఉంటున్నాం మంచిగా ఉండు. ఇప్పుడు ఎర్ర టెండలలో చేస్తారకే ఎత్తుకొని ఆడతారకే ఎంత రిస్క్ ఉంటుంది కదా.
సో ఏమంటున్నారంటే నిజానికి వాస్తవానికి కూడా ఎండ బాగా కొడుతుంది, ఎర్రటెండలనే బోనాలు అందరూ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు కూడా ఎదురుతున్నాయి. పోలీసులు అడిగితే పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఏమంటారు, అమ్మ ఈ సార్లు వస్తారు, పోలీసులు వస్తారు, అదేంటిది ఏమంటారుగా విఐపి వస్తుండు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని కార్లు డాబా పెట్టేది కాదు ఏం కాదు. అటున్న మనిషిని ఇటు తీసుకొచ్చి ఇటు పెట్టారు. ఇటు తీసుకొస్తారు ఎర్ర టెండలు కూర్చున్నా, ఎర్ర టెండలు కూర్చొని పూజ చేస్తారకే వంట ఇంట చేసుకుంటారు. ఇంత చిన్న చిన్న పిల్లలు వచ్చిర్రు. చిన్న పిల్లలు వచ్చిన దాకా ఏడిపోతాం సార్, ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోరు. దర్శనం పోతున్నామా 50 రూపాయల టికెట్ లైన్ కట్ట అంటుండే. శివసత్తులకు అనేది ఏమి ప్రత్యేకంగా లేదా అంటే ఎక్కువ వాళ్ళకు ఉంది కానీ తక్కువ వాళ్ళకు లేదు. సొమ్మును చూసి ముందు రానిస్తారు వాళ్ళు, సొమ్ము లేని వాళ్ళు వెనకేస్తారు ఇంట్లో మాత్రం శివసత్తులల్లా.
శివసత్తులకు ప్రత్యేకత ఉండాలి వాస్తవానికి, ఎందుకంటే వాళ్ళు దేవుడికి అంకితమై ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం వాళ్ళకి ఆ గౌరవం మీకు దక్కట్లేదని మీరు అంటున్నారు.
అవును, శివసత్తులు అంటే డబ్బు ఉన్నోళ్ళకు సొమ్మున్నోళ్ళకు ఒక తీరు చూస్తారు, డబ్బు సొమ్ము లేని వాళ్ళు ఒక తీరు చూస్తారు, ఏడి పోయినా ఒక తీరుగా చూస్తారు. అందరిని ఒక తీరుగా చూస్తే నేను మంచిగా ఉంటుంది. అవునా కదా? నేను మాత్రం అందరినీ దేవుని కోరుకునేది అంతే, అందరినీ మంచిగా చూసుకోవాలి, అందరితో మంచిగా ఉండాలి.
ఖచ్చితంగా ఈ అంశం మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం, పోలీసు వారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇక్కడ నిజానికి వాస్తవానికి కూడా మనం చూడొచ్చు, బోనాలు వరుసపెట్టి బోనాలు భక్తులంతా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఎర్రటెండలో ఉన్నారు, ఒక్క చెట్టు నీడ లేదు. కనీసం ఇక్కడ తాడిపత్రి లాంటివి వేయడాలా, లేదంటే కనీసం వాళ్ళకు ఒక డేరా లాంటివి వేయడాలా, ఇట్లాంటి వసతులు కూడా లేదు. ఐలోన్ జాతరలో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ విషయం మీద ఖచ్చితంగా, ఎందుకంటే 3 నెలల పాటు ఈ జాతర నడుస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంటా ఉంటుంది. ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు కూడా చూడొచ్చు మనం, పట్నాలు వేసుకుంటారు. పట్నాలు వేసుకొని అట్లా బోనం, ఆ పట్నాల మధ్యలో బోనం పెట్టి కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయలు తిప్పేసి సో వేపాకుతో దీపం పెట్టి బోనం సమర్పిస్తూ ఉంటారు. సో బోనాలు సమర్పించేటువంటి కల్చర్, అట్లాంటి సాంప్రదాయం ఐలోని మల్లన్న జాతరలో మనం చూడొచ్చు. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, దీపాలు దగదగ వెలుగుతున్నాయి. సో ఇక్కడ భక్తులకు ఒక నమ్మకం, కోరమీసాల మల్లన్నకు బోనం సమర్పిస్తే మనసులో కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయన్నది ప్రధానంగా భక్తుల నమ్మకం ఇది. సో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగకు ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఇందాక మనం మాట్లాడినట్టు 3 నెలల పాటు ఈ జాతర నడుస్తూ ఉంటుంది. రైట్, కొంతమంది భక్తులు మనతో పాటు ఉన్నారు. ఎస్, మనం చూడొచ్చు, మహిళలు కూడా ఉన్నారు. సో అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేశ్ముఖి దేశ్ముఖి దేశ్ముఖి.
ఏ ఊరు? దేశ్ముఖ్ నుంచి.
పోచంపల్లి మండలం దేశ్ముఖి.
అక్కడి నుంచి వచ్చిండ్రా? ఎప్పుడు వచ్చిండ్రు?
అక్కడికి మేము నిన్న వచ్చినాం.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
అంటే ఎందుకు అనుకున్నాను అయితాయా? ఏంది మీ సెంటిమెంట్ ఏంటిది?
మంచిగా అనిపిస్తుంది కాబట్టి మేము ఇక్కడ ఎప్పుడు వచ్చి బోనం చేసుకొని వెళ్ళిపోతాం. ఒక రోజు ఉంటాం, తెల్లారి వెళ్ళిపోతాం.
అంటే ఒక నిద్ర తీస్తారు ఇక్కడ.
ఒక నిద్ర తీస్తాం, ఒక నిద్ర తీసి మా ఇంటికి పోతాం.
ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి? ఎట్లా అనిపిస్తున్నాయి?
మంచిగా ఉన్నాయి, మంచిగా అనిపిస్తుంది మాకు. మంచిగా మేము ప్రతి సంవత్సరం వస్తాం. ప్రతి సంవత్సరం వస్తాం, బోనం చేస్తాము, ప్రతి సంవత్సరం వస్తాం.
ఉండు ఎక్కడ ఉంటున్నారు? ఇక్కడనే పడుకుంటున్నారా?
ఇక ఏడ స్థలం దొరికితే ఆడనే వండుకుంటాం. ఇక ఎక్కడ
అంటే టెంట్లు లాంటివి కూడా ఏం లేవు కదా, ఎండ బాగా కొడుతుంది కదా.
ఏం లేవు. ఇక మాకు దేవుని మీద మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇక ఎండ ఏది అనిపించదు. ఇక అన్నీ మంచిగా అనిపిస్తాయి కాబట్టి ఏది ఎండ గిండ ఏది అనిపించదు. ఇక ఎండ గిట్ల ఏముంటుంది, ఇక అన్నీ చేసుకుంటాం, బోనం చేసుకుంటాం. ఇలా నైట్ వరకు రేపు పొద్దుగాల మళ్ళీ పోతాం. ఇక ఐలేనికి, కొమరెల్లి, కొలిపాక, స్తంభాల గుళ్ళు ఇవన్నీ తిరుగుడు తిరుగుడు యాదగిరిగుట్ట పోయి మా ఇంటికి వెళ్ళిపోతాం. 3 రోజులు 2 రోజులు పడుతుంది.
తప్పకుండా మీరు అనుకున్నాయన్ని జరగాలని కోరుకుంటున్నాం. సో అట్లా మనం చూడొచ్చు, డప్పు చప్పుళ్లతోటి బోనం నెత్తిలో పెట్టుకొని మల్లన్నకు బోనం సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ భక్తులంతా కూడా. సో ఐలోని జాతర అంటేనే ఏం తక్కువ చిన్నపాటి మేడారం జాతరగా మనం చూడొచ్చు. సో అట్లాంటి జాతర వైభవం ఈ ఐలోన్లో ప్రత్యేకంగా చెప్పాలి. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగ జరిగేటువంటి జాతర ఐలోని జాతర.
శివగంటలారా కొమరవెల్లి మల్లయ్య రావయ్యో, వలనగాడు స్వామి రావయ్య రావయ్య గురుడా, రణవేల స్వామి రేచం లేదా మల్లయ్య, రెక్కలాడే స్వామి. ఓం రవీరా ఓం రవీరా శంభుని కుమార వీరభద్ర, దట్టి మీద దట్టి దాకోళ్ళ పిండము మీరు గుడ్డు గోరలు ఈ మెరుగు మీసము. ఓం ఆసక్తి లోకమాత ఏకైక ఎప్పుడు
సో ఇట్లా మనం చూడొచ్చు, డప్పు చప్పుళ్లతోటి బోనాలు నెత్తిలో పెట్టుకొని ఇట్లా చేతిలో త్రిశూలం పట్టుకుంటారు, నెత్తిలో బోనం పెట్టుకుంటారు, మెడలో తిరుమల దండ వేసుకొని మల్లన్నకు బోనం సమర్పించడానికి భక్తులు వస్తూ ఉంటారు. సో ఈ జాతర నిజం చెప్పాలంటే ఒక జన జాతర అని చెప్పాలి, ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి జాతర అనే చెప్పాలి. ఒక సంస్కృతి సాంప్రదాయాలు తెలంగాణలో ప్రతిబింబిస్తాయంటే ఇవే ఉదాహరణలు చెప్పాలి. చూడొచ్చు, ఇట్లా ఉంటుంది తెలంగాణలో ఐలోని జాతర ప్రత్యేకత. జానపదుల జన జాతర ఏదైనా ఉందా అంటే తెలంగాణలో ఐలోని మల్లన్న జాతర అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ 2 రోజులు మాత్రం జనాలు కిక్కిరిసిపోతూ ఉంటారు, లక్షల్లో వస్తూ ఉంటారు. సో రేపటి వరకు అంటే ఇసుకేస్తే రాలనంత మంది జనాలు ఉంటా ఉంటారు ఇక్కడికి వచ్చి. అంటే ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక రోజు ఉండి ఒక రాత్రిపూట నిద్ర చేసి ఇక్కడ వంట చేసుకొని వండుకొని తిని పిల్ల పాపలతో కుటుంబ సభ్యులతో ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చి దేవుడికి బోనం సమర్పించుకుంటూ ఉంటారు. మనం చూడొచ్చు, అంటే జనరల్గా మేడారం విషయానికి వస్తే మాత్రం అక్కడ ఎత్తు బంగారం ఎట్లాంటి ప్రాముఖ్యత ఉంటా ఉంటుందో, ఇక్కడ ఐలోన జాతర విషయానికి వస్తే మాత్రం నెత్తిల బోనం కూడా అంతే ప్రత్యేకత అని చెప్పాలి. నెత్తిల మేడారంకి ఎత్తు బంగారం మోసుకుంటూ ఎలా అయితే వెళ్తారో ఇక్కడ కూడా నెత్తిన బోనం వేసుకొని నెత్తిన బోనం ఎత్తుకొని స్వామి దర్శనానికి వెళ్ళి ఆ బోనం సమర్పిస్తూ ఉంటారు. సో ప్రస్తుతాన్ని మనం ఐనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం ముందున్నాం. సో ఇది కాకతీయ కళాతోరణం. సో మొత్తం కూడా రాతి కట్టడమే ఇక్కడ. ఈ గుడి చుట్టూ కూడా ఇలాంటి తోరణాలే ఉంటా ఉంటాయి. సో కాకతీయ కళాతోరణం అంటేనే ఓరుగల్లుకు ఒక చిహ్నం అలాంటిది. సో అట్లాంటి చిహ్నాలు ఎక్కడ పోయినా ఉంటా ఉంటాయి వరంగల్లో. అటు రామప్ప చూసుకున్నా కానీ, లేదంటే ఇటు వరంగల్ కోట చూసుకున్నా కానీ, అట్ సేమ్ టైం ఐనవోలు క్షేత్రంలో చూసుకున్నా కానీ ఇట్లాంటి తోరణాలు ఉంటా ఉంటాయి. సో కాకతీయుల కాలంలో ఆ పరిపాలనకు చిహ్నంగా కాకతీయ కళాతోరణంగా దీన్ని గుర్తిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి తోరణాలు చుట్టూ గుడి చుట్టూ నలువైపులా కూడా ఉంటా ఉంటాయి. సో ఇక్కడ నుంచి భక్తులు లోపలికి వెళ్తూ ఉంటారు. సో ఇట్లా అంటే 4 రూట్లు ఉంటా ఉంటాయి. సో ఈ రూట్లోంచి వెళ్తారు, ఇంకో రూట్లోంచి వస్తారు. లేదా ఇప్పుడు మాత్రం అంటే గతంలో ఈ రూట్లోంచి వచ్చేది ఇప్పుడు మాత్రం ముందు నుంచి వస్తున్నారు. సో ప్రస్తుతానికి ఈ రూట్లోంచి బోనాలు ఎత్తుకొని బోనం సమర్పించుకొని బయటకు వస్తున్నటువంటి విజువల్స్ను కూడా మనం ప్రత్యేకంగా చూడొచ్చు Raj News. మల్లన్న గుడి ముందున్నాం. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ బోనం ఎత్తుకొని బోనం ఎత్తులు పెట్టుకొని వస్తా ఉన్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా, మాడుగుల మండలం,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా. ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం,
ప్రతి సంవత్సరం వచ్చి మొక్కు బోనం చేస్తారా?
బోనాలు చేసిపోతాం.
ఎన్ని రోజులు ఉంటారు?
3 రోజులు ఉంటాం.
అంటే ఎందుకంత నమ్మకం మీరు?
భగవంతుని మీద నమ్మకం ఉంది. చిన్నప్పటికెళ్ళి వస్తున్నాం, చిన్నప్పటికెళ్ళి వస్తున్నాం.
అంటే మీరేనా, మీకంటే ముందు తరం వాళ్ళు కూడా వచ్చేదా?
మేమే మా ఏడు ఉన్నంత వరకు చిన్నప్పటికెళ్ళి 40 సంవత్సరాలు మేము రాబట్టి.
రైట్. సో అది అంటే చాలా ఒక్క తరం అనే కాదు, గత తరాల నుంచి కూడా తరతరాల నుంచి కూడా వాళ్ళకు ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఇక్కడ నిద్ర చేసి ఇక్కడ బోనం సమర్పించి స్వామివారికి మేము మొక్కులు అప్పచెప్తాం అన్నది ఇక్కడ భక్తుల నమ్మకం. చూడొచ్చు మనం చాలా మంది క్రౌడ్ను కూడా చూడొచ్చు. సో ఇప్పటికే వేలాది మంది భక్తులు ఐనవోలుకు చేరుకుంటున్నారు. సో వాళ్ళ మొక్కులు అప్పచెప్పుకోవడానికి వస్తున్నారు. సో చాలా మంది మహిళలు ఎత్తిన బోనం పెట్టుకొని మనం చూడొచ్చు. సో మల్లన్న క్షేత్రం అంటేనే బోనాల ప్రత్యేకత అని చెప్పాలి. ఇక్కడికి వచ్చి వేపాకులతో బోనం తయారు చేసి నైవేద్యం తయారు చేసి మల్లన్నకు బోనం మొక్కులు అప్పచెప్పేటువంటి చరిత్ర, అట్లాంటి సంస్కృతి సాంప్రదాయం ఐలోని మల్లన్న క్షేత్రంలో ఉంటుంది. సో ఇక్కడ ఒక నమ్మకంతోనే వస్తూ ఉంటారు. వాస్తవానికి ఒక జానపదుల జనజాతర అనడానికి ఒక నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు సాక్ష్యమే ఐనవోలు మల్లన్న జాతర అని చెప్పాలి. సో ఇక్కడ స్వామి కూడా ఒక చేతిలో ఖడ్గంతో ఉంటాడు, ఇంకొక చేతిలో త్రిశూలం పట్టుకొని కోరమీసాలతో ఉగ్ర రూపంతో ఉంటా ఉంటారు. సో కొంతమంది రాక్షసులు బ్రహ్మను ప్రసన్నం చేసుకొని బ్రహ్మ దగ్గర నుంచి వరం పొంది దేవతలను ఇబ్బందులు పెడుతున్నటువంటి టైంలో మల్లన్న స్వామి అవతారం ఎత్తి పరమశివుడు ఆ రాక్షసులను సంహరించినటువంటి చరిత్ర ఇక్కడ భక్తులు చెప్తా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ పురోహితులు కూడా చెప్తా ఉంటారు. సో ఇక్కడ ప్రధానంగా పసుపు కుంకుమతో కూడినటువంటి బండారిని బొట్టుగా ధరిస్తారు. సో మనం చూడొచ్చు, ప్రతి ఒక్కరి నుదుటన కూడా బండారి ఉంటూ ఉంటుంది. సో పసుపు కుంకుమతో బొట్లు పెట్టి స్వామికి మొక్కులు అప్పచెప్తా ఉంటారు. సో మనం చూడొచ్చు, మొత్తం కూడా బోనాలతో ఒక జన జాతర మాత్రం ఐలోని మల్లన్న క్షేత్రంలో నడుస్తోంది.
ఐలేని మల్లన్నాకి హైలేను మల్లన్ననంగా ప్రతి ఇయర్ వస్తుంటాము. సంక్రాంతి భోగి రేపనంగా వచ్చి స్వామివారికి దుమ్మగల్ల బండారి పోసము. అలాగే భోగి రోజు స్వామివారికి భోజనం అన్నట్టు పెట్టి పట్నాలు వేసి బోనాలు వేసి ఒడిబియ్యాలు పోసి మా శివసత్తులు ఆడుకుంటా పాడుకుంటా ఎత్తెత్తు వరుసల ఎత్తుకొని బోనాలు అన్నది మల్లన్న కాడ సమర్పిస్తాము. ఎల్లమ్మ బోనాలు ఎత్తుకొని ఆడుకుంటా పాడుకుంటా అక్కలకు తమ్ముడు అదృష్టవంతుడు అనుకుంటా మా అక్కలకు తమ్ముడు మల్లన్నని మల్లన్న నేను చాలా భక్తి శ్రద్ధలతో మొక్కుతుంటాము. ప్రతి ఇయర్ వస్తుంటాం. నేను రాబట్టి కూడా గత 27 సంవత్సరాల నుంచి వస్తున్నా. పెద్ద అంబర్పేట నరేష్ స్వామి అంటారు నన్ను. హైలేని మల్లన్నాకి సక్కనే దేవుడు వియ్యాలో, హైలేని మల్లన్న వియ్యాలా, లో బొమ్మంత పొద్దెక్క వియ్యాలో, భోజనము ఎల్లాయ వియ్యాలా, లో శివంత పొద్దెక్క వియ్యాలో, శివ పూజ ఎల్లాయ వియ్యాలా, లో ఆడిపాడిన ఊరు వియ్యాలో, హైలవేను గట్టు వియ్యాలా, లో బండితో బండారి వియ్యాలో, కుడుకతో కుంకుమ వియ్యాలా, లో అక్క చెల్లెలంతా వియ్యాలో, వచ్చిరి మల్లయ్య వియ్యాలా, లో అక్క చెల్లెలతోని వియ్యాలో, ఆడేటి తమ్ముడు వియ్యాలా, లో భోగినే పండుగ వియ్యాలో, బోనాలు మల్లయ్య వియ్యాలా, లో బోనము తెసిరా వియ్యాలో, భోజనము చెయ్య వియ్యాలా, లో సక్కనే దేవుడు వియ్యాలో, హైలేని మల్లన్న వియ్యాలా, అల్లా హంతగాడున్నాడు వియ్యాల, ఓ సక్కనే నా తమ్మి వియ్యాల. హైలేని వల్ల నాకి, హైలేని వల్ల నాకి.
మాది నల్గొండ జిల్లా, మండలం జిల్లా, నల్గొండ జిల్లా, మా తాలూకా అన్నపర్తి మా గ్రామము. మేము ప్రతి ఒక్క సంవత్సరము మేము ఐలేనికి వస్తాము. మేము బోనాలు చేసుకుంటాము. మేము మంచిగా పండుగ జరుపుకుంటాము. ఏటా వస్తాము. నా పేరు రేణుక. మేము మంచిగానే వస్తాం, ఏటా వస్తాం, అందరం కలిసి వస్తాం, బండి కట్టుకొని పండుగ చేసుకుంటాం. మాకు మొక్కులు, మేము మొక్కులు తీర్పుకొని బోనాలు చేసుకొని మా మొక్కులు చెల్లించుకొని బియ్యం పోసుకొని పోతాం దేవునికి. మాకు మేము పండుగ చేసుకుంటాం, ఏటా పండుగ చేసుకుంటాం. ఇంటికాడ కూడా పండుగ చేసుకుంటాం. మేము ఐలేని మల్లన్నకు మొక్కులు పండుగ చేసుకుంటాం. డోలు సప్పులు పెట్టి మేము పండుగ చేసుకుంటాం. ఈడికి కూడా ఐలేనికి కూడా వస్తాం, ఏటా వస్తాం మేము.
కురుమర్తి గ్రామం నుంచి వచ్చినాం మేము. ఈ స్వామివారి కాడికి గత 30 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ పండుగకు ఒక 5 రోజుల ముందు ఇల్లు వాకిలి శుద్ధి చేసుకొని ఆ భగవంతుని సన్నిధానానికి చేరవచ్చి ఉప్పిడి ఉపవాసముతోని ఆ దేవదేవుణ్ణి మేము కొలుసుకుంటున్నాము. కొలిసినంత వరల మా కొంగు బంగారము ఈ అష్టాది జనులకు కూడా లక్షలాది సంపద కలిగి ఆ స్వామికి భోగి పులగముతోని బోనము చేసి తలబండారు ఒప్పజెప్పి ఆ భగవంతుణ్ణి స్మరణ చేసుకొని 5 నిద్రలు చేసి ఆ స్వామికి సల్లబాండవలెల్లదీసి ఆ స్వామి కృప కొరకు ఈ ఆది 20-25 మందితోని వచ్చి ఆ భగవంతునికి ప్రతి సంవత్సరము భోగి పండుగ రేపనంగా వచ్చి 5 రోజులు ఉండి ఆ స్వామి సేవను చేసుకొని మేము ప్రతి ఏటా పోతామండి.
మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము పొద్దున్నే, కానీ బోనం చేసుకొని ఇక్కడ వచ్చినా లోపల చాలా ఇబ్బంది పెడుతారు. బియ్యం పోసి అక్కడ ఆమె 50 రూపాయలు ఇచ్చినా తీసుకోకుండా 100 రూపాయలు ఇచ్చేదాకా అసలు పట్టించుకుంటే పట్టించుకోవట్లేదు. అక్కడ లోపల బాగా ఇది చేస్తున్నారు, చాలా ఇబ్బంది పెడుతారు. ఇది అంత ఎన్ని టికెట్ ఏం లేదు. ఆమెకి 50 రూపాయలు తీసుకుంటున్నా సరే తీసుకో ఇయ్యమ్మా అన్నా కానీ లోపల ఈ దేవస్థానం లోపల ఉన్నారు కదా, బియ్యం పోసుకున్నారు కదా దగ్గర, అక్కడ కూడా ఇబ్బంది పెడుతున్నారు చాలా. ఇక్కడ 50 రూపాయలు ఇచ్చేదాకా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఈ దేవస్థానం దగ్గర అన్ని మంచిగా చేసారు, కానీ ఈ దేవస్థానం దగ్గర ఇక్కడ కూడా కొంచెం ఈ నడిమిట్ల వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళని కూడా కొంచెం కట్టడి చేయాలని. కూడా ఇక్కడ స్కానర్ పెట్టిర్రు, ఆ స్కానర్కి సిగ్నల్ వస్తలేదు. మన హుండీలో వేయాలని స్కానర్ పెట్టిర్రు, కానీ దానికి సిగ్నల్ లేదు. అక్కడ ఎవరు చూసేవారు సిగ్నల్ వస్తలేదు. వీళ్ళకేమో వీళ్ళు ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఒకటి దేవస్థానం వాళ్ళు పట్టించుకోవాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాము.
ఐలవేణి మల్లన్న స్వామికి, ఐలవేణి మల్లన్న స్వామికి. మేము భువనగిరి యాదాద్రి జిల్లా, మాది గూడూరు గ్రామము. నేను గూడూరు గ్రామం నుంచి వచ్చిన గత 45 సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది ఐలవేణి క్షేత్రానికి. ఈ ఐలవేణి మల్లన్న స్వామి భోగి సంక్రాంతి మొదలుకొని మేము ఎంతో ఘనంగా స్వామివారి క్షేత్రానికి వచ్చి డిసెంబర్ 14వ తారీఖు సంక్రాంతి నిలబెట్టిన నుండి ఈ నెల రోజులు స్వామివారి సట్టేడు వారాలు నిట్టేడు పూజలు నిలువొక్క పొద్దులు ఇంటి లోపల పూజలు నిర్వహించుకొని ఈ భోగి సంక్రాంతి పండుగ రోజు ఐలవేణి క్షేత్రానికి వచ్చి ఈ స్వామికి ఐలేని మల్లన్నకి ఏడుపుట్ల బండారు తెచ్చి స్వామివారికి బోనాలు సమర్పించుకొని ఒడిబియ్యాలు పోసి ఆటపాటలతోటి ఎంతో సంతోషంగా స్వామివారిని మేము దర్శించుకొని ఎంతో సంతోషంగా ఆటపాటలతోటి ఐలేని క్షేత్రంలో ఈ సట్టేడు బలగము, ఈ బండారు బలగము, ఇంతమంది బలగమంతా మా పిల్లలు, ఇదంతా బలగమంతా మా పిల్లలు, మేమంతా అక్క చెల్లెళ్ళము, అన్నదమ్ముళ్ళము. ఈ ఐలేని క్షేత్రానికి వచ్చి ఎంతో ఘనంగా మల్లన్నకు బండారు సమర్పించి, బోనాలు సమర్పించి, ఒడిబియ్యాలు సమర్పించి ఈ క్షేత్రంలో ఆటపాటలతోటి సంతోషంగా స్వామివారి అనుగ్రహము కృప మా మీద ఉండాలని, స్వామివారి కరుణా కటాక్షం మా మీద ఉండాలని ఆ భగవంతుని మల్లన్న స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడు.
ఇది ఐలేని క్షేత్రము. మేము రాబట్టి పోయి 20 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటాము. కానీ ఐలేని మల్లన్న కొలిస్తే కొంగు బంగారు ఈ స్వామి. ఈ స్వామివారికి మించినది ఏం లేదు. బండారు సాయ బంగారం సాయ బండారు, బండారు పెట్టినోడికి బాధ తొలగిపోతాయి, బండారు పట్టినోడికి దుఃఖం దూరం అయిపోతుంది. ఎల్లవేళ ఐలేని మల్లన్న తలిసి తల మీద గొడుగవుతాడు. మాకు ఇక్కడ వచ్చినందుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం మేము వస్తూనే ఉంటాం. ఈ వేడుక కనుల పండుగ చేసుకుంటాం మేము ఇక్కడ. మేము వెంకిరాల గ్రామం, మేము వెంకిరాల నుంచి వచ్చాము. మేము ఒక 20 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము ఇక్కడికి. నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడికి వచ్చినాక నెరవేరేది ఏది ఉండదు. ప్రతి ఒక్కటి ఏ కష్టమైనా ఏ బాధ అయినా కోరిన వారికి కొంగు బంగారం ఈ భగవంతుడు. మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఎవరికి ఇబ్బంది ఉండదు. మేము మా ఊరు ఉన్నట్టు అనిపిస్తుంది మాకు ఇక్కడ వస్తే. ఏదో బయట ప్రాంతానికి వచ్చి మేము అనుకోము, ఇక్కడ వస్తే అవైలబుల్ ఈ దేవస్థానం కల్పిస్తుంది. మంచిగా ఉంచుతారు, మంచిగా చూస్తారు. మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ దేవాదాయ వాళ్ళంతా చాలా మంచిగా చూసుకుంటారు. సంతోషం.
కానీ స్వామివారి అనుగ్రహము ఎంత స్వామివారి అనుగ్రహం ఎంత భక్తుల మీద ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భగవంతుడు మల్లికార్జున స్వామి ఐలవేణి ఓరుగల్లు జిల్లాలో ఐలవేణి మండలంలో ఈ క్షేత్రంలో వెలిసిన మల్లన్న స్వామి అందరినీ ఎంత చల్లగా కాపాడుతాడో ఆ భగవంతుడు అంత అనుగ్రహం మన మీద ఉంది. స్వామివారి అనుగ్రహం అందరూ కూడా పాత్రలు కావాలని. కానీ ప్రతి సంవత్సరం మేము ఐలేని క్షేత్రానికి వచ్చినా కూడా ఈ క్షేత్రంలో మాత్రము ప్రభుత్వం ఎలాంటి అవకతవకలు లేకుండా అన్ని విధాల అన్ని సౌకర్యాలు మాత్రం చాలా చక్కదనంగా ఈ ఐలేని క్షేత్రంలో మాత్రం చేయించడం జరుగుతుంది. అలాగే ఆ స్వామివారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఐనవోలు మల్లన్న క్షేత్రంలో ప్రస్తుతానికి గర్భగుడిలో ఉన్నాం. కోరిన కోర్కెలు తీర్చేటువంటి ఒక ఘనమైనటువంటి వెయ్యేండ్ల చరిత్ర ఐలోని మల్లన్న దేవుంది. కోరమీసాలతోటి ఒక చేతిలో త్రిశూలం, ఇంకొక చేతిలో ఖడ్గంతో, చేతిలో బండారితో మంగళహారతులు అందుకుంటున్నారు ఐలోని మల్లన్న దేవుడు. ప్రముఖ ఓరుగల్లులో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రాలలో ఐనవోలు మల్లన్న క్షేత్రం కూడా చాలా ప్రసిద్ధి చెందిందని చెప్పాలి. సో భోగి రోజు మొదలై ఉగాది వరకు సాగేటువంటి ఈ మహాజాతరకు లక్షలాదిగా తెలంగాణ మాత్రమే కాదు, పూర్తిగా అంటే రెండు రాష్ట్రాల నుంచి భారతదేశ వ్యాప్తంగా కూడా శైవ భక్తులంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ శివనామ స్మరణతో పాటు మల్లన్న నామస్మరణ కూడా ఇక్కడ మార్మోగిపోతూ ఉంటుంది. సో ప్రస్తుతానికి మనం చూడొచ్చు, లక్షలాది మంది ఇప్పటికే చేరుకుంటున్నారు. సో వేలాదిగా ఉదయం నుంచి కూడా మల్లన్న దర్శనం కోసం భక్తులైతే ఇక్కడ క్యూలు కడుతున్నారు.
సో భోగి రోజు మొదలై ఆ తర్వాత ఉగాది వరకు సాగేటువంటి ఒక అతి పెద్ద జాతర ఐనవోలు మల్లన్న జాతర. సో ఈ మల్లన్న జాతరకి నెత్తిన బోనంతో, ఆ తర్వాత కొంగులో బండారితో అంటే పసుపుతో వెళ్తూ ఉంటారు. సో క్షేమంగా కాపాడు అని నెత్తిన బోనం పెట్టుకొని ఆ తర్వాత కొంగు నిండా బండారితో వెళ్తూ ఉంటారు. కోరిన కోరికలు తీరుస్తారు మల్లన్న దేవుడు అంటూ కూడా ఈ రాతి శిలల మధ్య వెయ్యేండ్లుగా కొలువైనటువంటి మల్లన్న దేవస్థానం ఐనవోలులో ప్రస్తుతానికి మనం ఉన్నాం. సో ఇక్కడ ప్రధాన ఆలయ పూజారితో కూడా మాట్లాడదాం. ఇక్కడ అంటే ఎంతమంది వస్తున్నారు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం ఏంటి? సో ఓరుగల్లులో నిజానికి శైవ క్షేత్రాలకు కొదువేం లేదు. సో ఎక్కడ ఏ అడుగు చూసినా కానీ, ఏ రాయిని ముట్టుకున్నా కానీ ఆ పరమశివుడు కొలువై ఉన్నాడు, ఆ శివనామస్మరణే ఉంటా ఉంటుంది. సో ఐలోని మల్లన్న క్షేత్రం కూడా ఆ శైవ క్షేత్రాల్లో ఒకటి ప్రాధాన్యమైందని చెప్పాలి. సో ప్రస్తుతానికి ప్రధాన ఆలయ అర్చకులు మనతో పాటు ఉన్నారు. అయ్యా నమస్తే.
నమస్కారం అండి.
సో ఒక్కసారి ఈ ఆలయ చరిత్రతో పాటు సో వెయ్యేండ్లుగా ఈ శిలల మధ్య మల్లన్న కోరమీసాలతో కొలువై ఉన్నాడు. సో ఈ ప్రాశస్త్యాన్ని ఒక్కసారి rajnews ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఐనవోలు గ్రామవాసాయ శర్వాయ శశిమోలయే శ్రీమన్మైలారుదేవాయ శుభదాయాస్తు మంగళం. ప్రముఖ శైవక్షేత్రమైనటువంటి ఐనవోలు మల్లికార్జున స్వామి వారు జాతర బ్రహ్మోత్సవాలు 13, 14, 15, 16 తేదీల నుంచి ప్రారంభమై శివరాత్రి బ్రహ్మోత్సవాలతో పాటు ఉగాది 19తో ముగుస్తుందన్నమాట. ఇక్కడ స్వామివారు గొల్లకేతమ్మ, బలజమేడాలమ్మ సమేతంగా కండేలరాయుడు రూపంలో వెలిసినారు. ఈ స్వామివారు మణిమల్లాసురుడనే ఇద్దరు రాక్షసులను సంహరించడానికి ఈ రూపంలో ఉన్నట్టుగా మనకు చారిత్రాత్మక కథ ఉందన్నమాట. అయితే ఈ స్వామివారు సంక్రమణ రోజు అనగా సంక్రాంతి రోజున వారిని సంహరించాడు కాబట్టి దీన్ని జాతరగా ఉత్సవంగా నిర్వహిస్తారన్నమాట. ఈ స్వామివారు నిండుగా పసుపు ధరించి వారిని సంహరించాడు కాబట్టి స్వామివారి నుంచి వచ్చిన ఆ పసుపును వారు బొట్టుగా ధరించడం కానీ వారి పంట పొలాల్లో చల్లుకోవడం కానీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ దేవాలయాన్ని పశ్చిమ చాళుక్యుల కాలంలో 6వ విక్రమాదిత్యుడి కాలం శాసనంలో ఈ దేవాలయం ప్రాశస్తం ఉంది. వారు నిర్మించినట్టుగా అయ్యన్నావరోలు, ఐనావోలు, ఐనావోలు. అయితే ఈ దేవాలయాన్ని అయ్యన్నావరోలు అనే మంత్రి దగ్గరుండి కట్టడం వల్ల ఈ దేవాలయానికి, ఈ ఊరికి అయ్యన్నావరోలు అనే పేరు రావడం జరిగింది. ఈ దేవాలయాన్ని అష్టోత్తర శతస్తంభ దేవాలయం అంటారు. 108 స్తంభాలతో దేవాలయ నిర్మాణం చేశారు. అనగా స్వామివారి నామాలు 108 ఉంటాయి. 108 స్తంభాలు అనగా స్వామివారి ఒక్కొక్క నామం ఒక్కొక్క స్తంభంతో సమానం అనమాట. ఆ అట్టి నామాలతో ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగిందనమాట. అందుకే ఈ దేవాలయం రథాకృతిలో ఉంటుందన్నమాట. స్వామివారు వెనకాల కూర్చున్నట్టుగా, ముందు స్వామివారు గుర్రాలు గుంజినట్టుగా ఉంటుందన్నమాట. ఈ దేవాలయం యొక్క విశేషం ఏమిటంటే స్వామివారు అర్ధప్రాణమట్టంతో, అర్ధప్రాణమట్ట శివలింగంతో ఉంటారన్నమాట. శివలింగం ఎప్పుడు కానీ ప్రాణమట్టం పూర్తిగా ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం సగమే ఉంటుందన్నమాట.
అదే విశేషం. అనగా స్వామివారు ఒకరే ఉన్నారు ఇక్కడ, అమ్మవారు అనేది లేదు కాబట్టి ఇక్కడ అభిషేకం చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయన్నమాట.
ఎంతమంది భక్తులు వస్తున్నారు? అంటే ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అండ్ ఈసారి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి? ఎంతమంది భక్తులు ఈ రోజు వరకు దర్శనం వచ్చారు? అండ్ ఇంకెంతమందిని అంచనా వేయచ్చు?
అయితే మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ ఏ జాతర జరిగినా మొదటగా మన ఐనవోలుకు వచ్చి వారు మొక్కుబడులు చెల్లించుకున్న తర్వాతనే మిగతా జాతరకు వెళ్ళడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మనకు మేడారం జాతర ఉంది కాబట్టి మనకు డిసెంబర్ మాసం నుంచే అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ఎందుకు అనగా అంటే మనకు మొక్కులు చెల్లించుకున్న తర్వాతనే, మల్లన్నకు మొక్కులు చెల్లించుకున్న తర్వాతనే ఇతర దేవేర్లకు కానీ ఇతర జాతరలకు కానీ వెళ్ళడం జరుగుతూ వస్తుందన్నమాట. దానివల్ల అధిక సంఖ్యలో ఉన్నారు. దాదాపు ఇప్పుడు మనకు ఈ మూడు రోజుల జాతరలో దాదాపు ఒక 15 లక్షల వరకు మనకు జనాలు వచ్చే పరిస్థితి ఉంది. తర్వాత వారాంతరపు జాతరలు ఉంటాయి. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఒక 2-3 లక్షల వరకు పబ్లిక్ రావడం జరుగుతుంది. వారాంతరపు జాతరలో ఒక రోజుకు దాదాపు 50,000 మంది వరకు రావడం జరుగుతుంది.
Thank you. మొత్తానికి ఒక రోజుకు 50,000 మంది వరకు దర్శనం చేసుకుంటున్నారు. మరోవైపు మేడారం జాతర కూడా ఇదే నెల 28వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే మేడారంలో భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. సో మేడారం వెళ్ళేటువంటి భక్తులతో పాటు ఇక్కడ అంటే ఎప్పటికీ సంప్రదాయ ప్రకారం వాళ్ళ వాళ్ళ నమ్మకంగా వచ్చేటువంటి భక్తుల తాకిడి కూడా ఈసారి ఎక్కువగా ఉంది. సో ఇప్పటికే మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు మొదలయ్యే ఐనవోలు క్షేత్రంలో శివరాత్రి వరకు కూడా జరుగుతూ ఉంటాయి ఈ బ్రహ్మోత్సవాలు. సో శివరాత్రి వరకు కూడా ఈ జాతర నడుస్తూ ఉంటుంది. కెమెరామెన్ బాలుతో శ్రీకాంత్, Raj News, ఐనవోలు మల్లన్న క్షేత్రం నుంచి.